నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సోనూసూద్ ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వ్యక్తి, మానవత్వం చూపడంలో ముందుంటాడు. ఎందుకంటే అంత పెద్ద పాండమిక్ అయినటువంటి కోవిడ్ టైంలోనే తన శక్తికి మించి సహాయం చేసినటువంటి వ్యక్తి సోనూసూద్. ఎవరికి ఎవరు గుర్తున్నా లేకపోయినా సోనూసూద్ అంటే అందరికీ గుర్తుంటాడు. సో ఎంతోమందికి సామాజిక మాధ్యమాలలో గుర్తించినటువంటి కొన్ని సమస్యలను వాళ్ళకి నేరుగా సహాయ సహకారాలు అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి సోనూసూద్. అయితే ఆయన ఈ మధ్యకాలంలో మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలకు తోడుగా కొన్ని వాహనాలను ప్రభుత్వానికి స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది ఆయన యొక్క ట్రస్ట్ ద్వారా. అంతవరకు బాగానే ఉంది. సో అది జరిగిన పక్క రోజు పక్క రోజే సోనూసూద్ ఒక కోర్టు కేసులో ఇరుక్కోవడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే, ప్రముఖ నటుడు సోనూ సూద్కు లుధియానా కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. అతనిని అరెస్టు చేసి న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలని ముంబై పోలీసులను ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల పదికి వాయిదా వేసింది. మోహిత్ అనే వ్యక్తి రిజికా కాయిన్లో పెట్టుబడి పెట్టుబడి పెట్టడంతో పది లక్షల రూపాయలు మోసం చేశాడని, దీనికి సోనూసూద్ సాక్షి అని పేర్కొంటూ రాజేష్ అనే లాయరు కేసు వేశారు. కోర్టు పంపిన సమన్లు సోనూసూద్ స్పందించకపోవడంతో జడ్జి గారు తీవ్రంగా స్పందించారు. చూడండి. Thank you.